KINGDOM మూవీ చూసి విజయ్ దేవరకొండపై సెన్సేషనల్ కామెంట్స్ చేసిన నందమూరి బాలకృష్ణ గారు. తెలుగు ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న KINGDOM చిత్రం థియేటర్లో తెగ సందడి చేస్తోంది. విజయ్ దేవరకొండ మాస్ షేడ్స్తో కనిపించిన ఈ చిత్రం అతడి అభిమానులకు మంచి కంబ్యాక్ అనిపించుకుంది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించిన ఈ సినిమాను సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా పరిచయమైంది. ఈ సినిమాలో విజయ్ దేవరకొండ సూరి అనే కానిస్టేబుల్ పాత్రలో కనిపించాడు. అయితే మరి ఈ సినిమా ఎంత గ్రాండ్గా రిలీజ్ అయిందో తెలిసిందే కదా. అయితే మరి ఈ సినిమా రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా విజయ్ దేవరకొండ అభిమానులు తెగ సందడి చేస్తూ తెగ హంగామా చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు సైతం ఈ సినిమాని వీక్షించారట. వీక్షించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, విజయ్ దేవరకొండ ఎట్టకేలకి అనుకున్నది సాధించాడు. పట్టువదలని విక్రమార్కుడల్లే తన ప్రయత్నాలు చేస్తూ ఎట్టకేలకి సక్సెస్ బాటలో అడుగుపెట్టాడు. ఇన్నాళ్ల తర్వాత విజయ్ దేవరకొండ మళ్ళీ సక్సెస్ని చూడడం చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. KINGDOM మూవీని చూశాను. ఈ మూవీలో విజయ్ దేవరకొండ యొక్క యాక్షన్, ఎలివేషన్స్, స్క్రీన్ ప్రజెన్స్, అలాగే తన యొక్క సినిమా డెడికేషన్ అంతా కూడా నాకు కళ్ళకు కట్టినట్లుగా కనిపించింది. ఓవరాల్గా చెప్పాలంటే ఈ సినిమా మాత్రం విజయ్ దేవరకొండ లైఫ్లోనే ఒక బిగ్గెస్ట్ హిట్ అవుతుందని నా నమ్మకం అంటూ నందమూరి బాలకృష్ణ గారు KINGDOM మూవీ గురించి, విజయ్ దేవర గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. ఈ కామెంట్స్ కాస్త ప్రస్తుతం ఎంతగానో చక్కర్లు కొడుతుందట నెట్టింట.